ఆహా, ఎన్నాళ్లకెన్నాళ్లకు అభిమానుల నిరీక్షణ ఫలించింది. రన్ మెషిన్ పరుగుల దాహం తీరింది. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత కోహ్లీ బ్యాట్ నుంచి సెంచరీ జాలువారింది. అది కూడా కంగారు గడ్డపై తన ఫామ్ కొనసాగిస్తూ సెంచరీతో దుమ్ము రేపేశాడు విరాట్ కోహ్లీ. ఆసీస్ పిచ్లంటే తనకెందుకు అంత ఇష్టమో చూపిస్తూ శతక్కొట్టాడు. పెర్త్ లాంటి పేస్ పిచ్ పై ఫామ్ లోకి వస్తే ఆ కిక్కే వేరంటూ అభిమానులు కాలర్ ఎగరేసుకునేలా బ్యాటింగ్ చేశాడు. రెండేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత టెస్టుల్లో విరాట్ ఈ సెంచరీ మార్క్ అందుకున్నాడు. కెరీర్లో కోహ్లీకి ఇది ముప్పైవ శతకం, ఓవరాల్ గా ఎనభై ఒకటవ సెంచరీ. ఆసీస్ గడ్డపై విరాట్ కు ఇది తొమ్మిదవ శతకం. మార్నస్ లబుషేన్ వేసిన నూట ముప్పై ఐదవ ఓవర్ మూడో బంతిని స్వీప్ షాట్ తో లెగ్ సైడ్ బౌండరీకి తరలించిన కోహ్లీ నూట నలభై మూడు బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అయితే తొంభై ఆరు పరుగుల దగ్గర బంతి బౌండరీ వెళ్లిందా లేదా అనే సందిగ్ధంలో ఉన్న కోహ్లీ అంపైర్ సిగ్నల్ ఇవ్వడంతో హెల్మెట్ తీసి సంబరాలు చేసుకున్నాడు. అనుష్క శర్మ ఉన్న గ్యాలరీ వైపు తిరిగి ఫ్లయింగ్ కిస్లు ఇచ్చాడు. కోహ్లీ సెంచరీ పూర్తయిన వెంటనే భారత్ రెండో ఇన్నింగ్స్ ను నాలుగు వందల ఎనభై ఏడు రన్స్ కు డిక్లేర్ చేసింది. ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్ లో తీవ్రంగా నిరాశపరిచిన విరాట్ కోహ్లీ రెండో ఇన్నింగ్స్ లో మాత్రం ఓపిగ్గా బ్యాటింగ్ చేశాడు. మంచి బంతులను గౌరవిస్తూ చెత్త బాల్స్ ను బౌండరీలు కొట్టాడు. నిజానికి కోహ్లీ ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవడం కొత్తేమీ కాదు. కానీ ఈసారి చివరి ఆసీస్ టూర్ అంటూ చాలా మంది అంచనా వేయడం, రిటైర్మెంట్ కు దగ్గర పడ్డాడన్న విమర్శలు, టెస్టుల్లో సెంచరీ చేసి చాలా రోజులైపోయిందన్న బాధ, ఇవన్నీ కోహ్లీని కూడా తీవ్రంగానే వెంటాడాయి. తాను కొత్తగా నిరూపించుకోవాల్సింది ఏమీ లేకున్నా బోర్డర్ గవాస్కర్ లాంటి ప్రతిష్టాత్మక సిరీస్లో, అది కూడా కంగారు గడ్డపై శతకం కొడితే ఎలాంటి కిక్కు ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాలా? తన పని అయిపోయిందనుకున్న ప్రతిసారి పడిలేచిన కెరటంలా దుమ్ము రేపిన కోహ్లీ ఏడాది చివర్లో ఆసీస్ పై ఫామ్ అందుకోవడం భారత క్రికెట్ ఫ్యాన్స్ కు మంచి కిక్ ఇచ్చింది. రాసి పెట్టుకోండి, మళ్లీ విరాట పర్వం మొదలైంది. ఇక రన్ మెషిన్ ను ఎవ్వరూ ఆపలేరు అంటూ సోషల్ మీడియాలో కోహ్లీ ఫ్యాన్స్ హల్చల్ చేస్తున్నారు.